హాయ్ ఫ్రెండ్స్, నేను మీ SWATHI barishetti agriculture. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఏంది స్వాతి ఏం చేస్తుంది అనుకుంటున్నారా? ఇగో గడ్డి అయితే పీకుతున్నా. ఈ ప్లేస్ అంటే చాలా మందికి ఇష్టం, మన యూట్యూబర్స్కి. చాలామంది కామెంట్స్ పెడతారు, అక్క మీ ఇంటి సైడ్ ఉన్న వాతావరణం మాకు చాలా ఇష్టం అక్క, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకని. చాలామంది చాలా రకాలుగా కామెంట్స్ పెట్టిర్రు. ఇప్పుడైతే నేను ఇగో గడ్డి పీకుతున్నాను అన్నమాట. గడ్డి పీకుతున్నా. ఇగో మా ఇంట్లో ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో చూస్తారా? ఇవి వచ్చేసి పెసర చెట్లు అన్నమాట. మరి అవి ఏం చెట్లు నాకైతే తెలియదు, మరి ఈ చెట్లు తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే వాటి పేరైతే తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే గడ్డి పీకుతున్నా. ఇంకా ఏం చేస్తారు? వర్షాలు అయితే లేవు, వర్షాలు లేక మేమైతే అల్లాడిపోతున్నాం. అసలు చెప్పుకోలేని బాధ, ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరుగా ఉంది. నాకైతే ఇంకా పెద్దగా ఉంది అనుకోండి, ఆ విషయం మీకు కూడా తెలుసు. సో అలాంటి దేవులాటలు పెట్టుకొని ఇలా ఈ విధంగా గుంజుకోబోతున్నాం అన్నమాట. నాట్లకు కూడా ఏం పోతున్నాం ఫ్రెండ్స్, డౌట్గానే ఉంది. ఎందుకని మీరు అడగొచ్చు. అస్సలు శాత కావట్లేదు, అసలు ఓపిక సరిపోవట్లేదు అన్నమాట. నడుములు అయితే అసలు బాగా నొప్పులు పెడుతున్నవి, చిన్న నొప్పులు కాదు అసలు. ఇంతగానం నడుములు నొవ్వడానికి కారణం ఏంటంటే, మొన్న యాసంగి పొలాలు నాట్లు వేసినాం కదా, అందులో దిగబాటు ఆడికి బా ఇగో ఎదురొమ్ము కాడికి దిగబడ్డదన్నమాట. నాకు ఒక్కటి కాదు రెండు కాదు మూడు రోజులు వరుసగా దిగబాటు దిగబడేసరికి ఇక తట్టుకోలేకపోయినా ఫ్రెండ్స్. నేను ఒకటి చెప్తున్నా, ఇప్పుడు వచ్చే నాట్లు కదా, దిగబాట్లకి ఎక్కువ పోకండి. పోయి ఏం కాదు మేము వేస్తాం వేసుకొని వస్తాం బక్కపలసగా ఉన్నాం అని పోయి వేసి వచ్చినాం అనుకో, తర్వాత మన పానమే అన్నమాట డీల్ అయిపోయేది. నాకు టెంపరేచర్ చూడండి ఇప్పుడు కూడా ఒళ్ళు మసిలిపోతుంది అన్నమాట, అసలు తట్టుకోలేని నడుముల నొప్పి. అప్పుడు నేను కూడా మా దాంట్లో బక్కపలసగా ఉంటా, ఆడ దిగబడ్డా కానీ రారా పోదురా అంటే పోయి దిగబాటు మొత్తం వేసేదన్నమాట. అప్పుడేమనిపించకపోయేది. మొన్నటిసారి అయితే దెబ్బ మీద దెబ్బ పడ్డది, ఎదురొమ్ము కాడికి దిగబడేసరికి ఇక తట్టుకోలేకపోయినా. అందుకు బాగా నడుములు నొప్పి, కొద్దిసేపు కూడా వంగబడి పని చేయలేకపోతున్నా. అసలు ఏందో నాకు ఈ బాధ అర్థం కావట్లేదు. ఇప్పుడే ఇల్లు కట్టి అప్పయింది, పిల్లల ఖర్చులు, చదువులు, ఇంట్లో ఖర్చులు, అసలు ఇవన్నీ ఎట్లా తీసుకోవాలో చెప్పండి. మనం చేకూలు పోతే ఆరు వందలు వస్తవి, కానీ అవి రోజు దొరకవు. నెల రోజులు నాటుకు పోతే అలా ఒక పదిహేను రోజులు ఏమో దొరుకుతవి. అదే గుత్తకు పోయినాం అనుకోండి ఒక ముప్పై వేలు అట్లా వస్తవి. ఏదన్నా ఖర్చుల మందం వెళ్తాయని ఒక ఆరాటం. ఏం పోతునో ఏమో.
భయంగా ఉంది ఫ్రెండ్స్ నాకైతే. కొద్దిగా మీరందరూ నా కోసం ప్రేయర్ చేయండి, స్వాతికి ఆరోగ్యం బాగుండాలి, మంచిగా పని చేసుకోవాలని చిన్న కోరిక నాకు. తెలుసు కదా, నేను పని చేయకపోతే ఇల్లు నడవదు, గడవదు కూడా. ఏందో ఈ చినుకులు పడాలనా వద్దా పడాలనా వద్దా అనుకుంటా ఒకటి రెండు మూడు పడిపోతూ ఉన్నవి. ఇగో ఇప్పుడు కూడా పడుతున్నవి. కింద కూడా కూర్చోలేకపోతున్నా. ఇగో ఈ పీట ఏమంటారు, రాయేసుకొని అయితే కూర్చున్నా ఫ్రెండ్స్. అందరికీ నేను ఒక్కటే చెప్తున్నా, ఇందులో వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరైనా నా వీడియోస్ చూస్తే దిగబాటుకి అస్సలు పోకండి. అవసరమైతే ఇంట్లో వాళ్ళే ఏర్చుకో వేసుకుంటారు అక్కడ నాటు. ఎందుకంటే మనం ఎల్లకాలం కూలి చేసి బతికేటోళ్ళం, మనం ఒక్క నాటు మీదనే ఆధారపడి ఉండం కదా. ఏ కూలి అంటే ఆ కూలి వంద రూపాయలు కరువులో వంద రూపాయలు కూలి దొరికినా మనం పోయి కష్టం చేసుకుంటాం. కాబట్టి అలాంటి పనులు అయితే మీరు చేయకండి, అర్థమైందా? ఇప్పుడు నా సిచ్యువేషన్ అదే అన్నమాట. అప్పుడు దిగవాట్లన్నీ వేసి ఇప్పుడు నడుములు కదలనీయకుండా అయినవి. ఇప్పటికీ రెండుసార్లు హాస్పిటల్ పన్నెండు వేల రూపాయలు పోసొచ్చిన, అయినా కానీ ఏమాత్రం తగ్గలేదు. ఇంకా నాట్లకు కూడా పోతున్నా, పోనో తెలియదు ఫ్రెండ్స్, భయం భయంగా ఉంది. గడ్డి అయితే పీకుతున్నా. బాయ్, నేను మీ రైతు బిడ్డ SWATHI barishetti agriculture. ఇంకా మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. SWATHI barishetti agriculture, Swathi farmer blogs. Bye.